శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం కొలిగాం రోడ్డుపై ఉన్న రైల్వే గేటు వద్ద అండర్ పాసింగ్ కొరకు జనసేన ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. దాదాపుగా నలభై ఐదు గ్రామాలకు ఇచ్చాపురం పట్టణానికి ప్రధాన రహదారి అయిన కొలికాం రోడ్డు రైల్వే గేటు వల్ల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గర్భిణీలు, బాలింతలు, రోడ్డు ప్రమాదాలు జరిగిన వారు అత్యవసర సమయంలో ఇచ్చాపురం పట్టణానికి చేరుకుని రోడ్డు మార్గం నిత్యం రైల్వే గేటు పడటంతో నరక యాతన పడుతున్నామని గ్రామస్తులు వాపోతున్నారు. రైల్వే అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవటం లేదని, దీంతో ఈరోజు రైల్వే జీఎం పర్యటన సందర్భంగా నిరసన కార్యక్రమం చేపట్టామని తెలిపారు. ఈ నిరసనలో స్థానికులు, విద్యార్థులు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇచ్చాపురం రైల్వే గేట్ వద్ద ఆ, చాలా సంవత్సరాల నుండి తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నాము. ప్రయాణికులు చాలామంది చాలా సమస్యలు, ఈ సమస్యని ఆ, రైల్వే అధికారుల దృష్టికి పట్టుకుని వెళ్ళినప్పటికీ ఎవ్వరూ సరైన స్పందన చూపించడం లేదు. ఇచ్చాపురం ఇచ్చాపురంలో ఉన్న విద్యార్థులైతే వాళ్ళ పరిస్థితి మరీ దారుణం. వాళ్ళ పరీక్షల సమయంలో చాలామంది ఇంటి దగ్గర సరైన సమయానికి బయలుదేరేటప్పటికి ఇక్కడ రైల్వే గేట్ దగ్గరికి వచ్చేటప్పటికి తీవ్రమైన జరుగుతున్న జాప్యం వలన ఒకేసారి ఇప్పుడు మనకు పెరుగుతున్న రద్దీ దృష్ట్యా రెండు మూడు ట్రైన్స్ ఒకేసారి ఒకే సమయంలో వెళ్ళడం వల్ల ఈ గేటు వద్ద తీవ్రమైన జాప్యం జరుగుతుండడం వల్ల వాళ్ళు సరైన సమయానికి పరీక్షలకు కూడా వెళ్ళలేకపోతున్నారు. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న నలభై ప్రాంత గ్రామాల వాళ్ళు ఇచ్చాపురంలోని ఆసుపత్రికి వచ్చే వస్తున్నారు. అలాంటి వాళ్ళు కూడా వాళ్ళకి ఏదైనా ఆ, అత్యవసర సమయంలో ఇప్పుడు గర్భిణీ స్త్రీలు అయినప్పటికీ, కా- పాము కాటుకు గురైన వాళ్ళు అయినప్పటికీ, ఇంకొందరు చాలామంది పేషెంట్స్ అయితే గేట్ల దగ్గర గంటల తరబడి ఆ, నిరీక్షించాల్సి వస్తుంది. చాలామంది కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కూడా మనము చూసిన సందర్భాలు ఇక్కడ చాలా ఉన్నాయి.
రోజు రైల్వే జీఎం గారు ఇచ్చాపురం రైల్వే స్టేషన్ పర్యవేక్షించడానికి వారు వస్తుండడం జరుగుతుంది. గతంలో రైల్వే జీఎంకి గత రెండున్నర రెండు సంవత్సరాల కిందట ఏదైతే రైల్వే గేట్ వల్ల సమస్యల్ని దృష్టి తీసుకోవడం జరిగే దృష్టి తీసుకుని వెళ్ళడం జరిగింది. అప్పుడు ఉన్న నాయకులకి, అధికారులకి అందరికీ తెలియజేసినప్పుడు కూడా ఇక్కడ ఎంత నీడ్ అంటే సుమారు యాభై వేల పాపులేషన్ ఈ- ఈ రైల్వే గేట్ పై ఆధారపడి ఉన్నది. ప్రతి ఇరవై నిమిషాలకి అంటే నూట ఇరవై ఇరవై నాలుగు గంటల్లోన నూట ఇరవై ఏడు ట్రైన్లు అప్ అండ్ డౌన్ అవుతుంది జరుగుతుంది అప్ అండ్ డౌన్ అవుతుంది జరుగుతుంది. అందువల్ల ప్రతి ఇరవై నిమిషాలకు ఒక ట్రైన్, ఒక్కొక్కసారి అయితే గంట ఇరవై నిమిషాలు పైగా ఇక్కడ ప్రతి ఒక్కరూ ఈ గేట్ దగ్గర ఇబ్బంది పడే పడేటట్లు జరుగుతుంది. చాలా మంది ప్రాణాలు కోల్పోయారు.